నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని పైల్వాన్పురం గ్రామంలో మండల అధ్యక్షులు పాసం సత్తిరెడ్డి మాట్లాడుతూ బునాదిగాని కాలువ రెండు వేల ఆరులో కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడి రైతులు విజ్ఞాపన కొరకు స్పందించి నిధులు కేటాయించి కాలువ మరమ్మతులు ప్రారంభించారు. గత ప్రభుత్వం KCR పాలనలో పది సంవత్సరాలు కాలయాపన చేసి KCR ప్రభుత్వంలో ఎమ్మెల్యే మరియు ఎంపీ ఒకసారి కూడా ఈ కాలువ గురించి ఆలోచన చేయలేదు. ఇక్కడి రైతుల ఆవేదనలు పట్టించుకోలేదు, స్పందించలేదు. ఒక్కరోజైనా బునాదిగాని కాలువను చూసి నా పాపన పోలేదు. ఇప్పుడున్న CONGRESS ప్రభుత్వం సీఎం REVANTH REDDY ఇక్కడి రైతుల ఆవేదనను అర్థం చేసుకోవాలని, ఇక్కడి రైతుల కుటుంబాలు వ్యవసాయం చేసుకున్నటకు సరైన నీళ్లు లేక అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, అసెంబ్లీలో బునాదిగాని కాలువకు బడ్జెట్ కేటాయించి వెంటనే మరమ్మతులు పూర్తి చేయాలని, బునాది కాలువ పూర్తి అయితే ఆలేరు నియోజకవర్గంలోని కొన్ని చెరువులు మరియు తుంగతుర్తి నియోజకవర్గంలోని కొన్ని చెరువులు మరియు భువనగిరి నియోజకవర్గంలోని కొన్ని చెరువులు పూర్తిగా నిండి సస్యశ్యామలంగా అవుతాయని Bhuvanagiri M L A Kumbham Anil Kumar Reddy, Aleru M L A Beerla Ilaiah, Thungathurthi M L A Mandula Samuel స్పందించి జిల్లా మంత్రి గారు ఆధ్వర్యంలో సీఎం REVANTH REDDY ద్వారా బడ్జెట్ కేటాయించి బునాదిగాని కాలువను పూర్తి చేయాలని మీడియాతో రైతులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కంచనపల్లి రైతులు, పైల్వాన్పురం రైతులు, రేపాక రైతులు పాల్గొన్నారు.
జిల్లా పైల్వాన్పుర గ్రామం బునాదిగాని చెరువుకు ఎన్నడో పరీక్ష చేసి శిలాఫలకం వేసిండ్రు, ఇంతవరకు పూర్తి చేయలేదు. ఇక్కడ నీళ్లు లేక అందరం బాధపడుతున్నాం. మీరందరూ చూసి దీన్ని బాగు చేయగలరు.
అనిల్ రెడ్డి సారు, ఎమ్మెల్యే గారు అంత మా ఊరుకు పుష్కలం నీళ్ళు కావాలి. పైన సెక్రటరీ ఇంతవరకు నీళ్ళు వచ్చాయి, బంద్ అయిపోయినాయి. మొత్తమే మొత్తం చెరువు కాలువ ఎండిపోయింది. పసలు కూడా నీళ్ళు లేవు. ఒక్కరి మళ్ళీ ఒక్క మళ్ళీ నీళ్ళు లేవు. సుక్క కూడా బోర్లు పోస్తలేవు. అంతే సార్, కాలువ రావాలి తప్పనిసరిగా.
కాలువ కావాలి.
మాది టేకుల సోమారం, మాజీ ఎంపీటీసీ పైల్వాన్పూర్. అయితే ఈ బునాది కాలువ గురించి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రజలు చాలా నానా గోసలు పడుతుర్రు నీళ్లు లేక. మూసి వాటర్ అయినా సరే వస్తే మా పంటలు బాగా పండుతాయని ఆశించారు. కానీ ఇరవై సంవత్సరాలు గడిచినా ఇంతవరకు పాలకులు పట్టించుకోకపోవడం జరిగింది. గతంలో రాజశేఖర రెడ్డి గవ గవర్నమెంట్లో ఇక్కడ ప్రారంభోత్సవం శిలాఫలకం వేయడం జరిగింది. అప్పుడు మినిస్టర్గా ఉన్న శత్రుచర్ల విజయ్ కుమార్ రాజు గారు రామన్నపేటలో దీన్ని ఓపెన్ చేసిండు. ఓపెన్ చేసి ఇరవై సంవత్సరాలు గడిచినా ఈ కాలువకు మోక్షం గడవలేదు. గత ప్రభుత్వం అంటే TRS ప్రభుత్వం మాత్రం మరీ పట్టించుకోకుండా ఈ కాలువను ఎక్కడ ఉన్నదా అని అక్కడనే ఉంచారు. అయితే ఇప్పుడు మేము కోరేది ఏంటంటే ఈ కాలువను మక్తానంతరం నుంచి వెడల్పు చేసి ఒక భారీ ప్రాజెక్టుగా అంటే ఎప్పుడు నిరంతరం నీళ్ళు వచ్చేటట్లు చేస్తే ఈ ప పైల్వాన్పురం చుట్టుపక్కల దాదాపు నలభై యాభై గ్రామాలు సుసంపన్నమవుతాయి.
అధికారులకు కానీ నాయకులకు కానీ విన్నవించే, ముఖ్యంగా సీఎంగా ఎన్నికైన REVANTH REDDY గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. సార్, మీరు ఏ విధంగానైనా చేసి మా ప్రాంతానికి, ఈ ప్రాంతంలో దాదాపు ఒక రెండు వందల కోట్లు పెట్టైనా సరే ఈ బునాది గాని కాలువను పూర్తి చేయాలని కోరుచు, ఇప్పుడు మా అనిల్ కుమార్ రెడ్డి గారు సారు ఎంతో ప్రత్యేక శ్రద్ధ వహించినా కానీ ఈ కాలువ కాలేదు. అనిల్ రెడ్డి గారి సహకారంతో, నీటిపారుదల శాఖ మంత్రి సహకారంతో మాకు ఈ ప్రాంతంలో నీరు వచ్చేటట్టు చేయాలని కోరుతూ, ఈ బునాది కాని కాలువకు చాలా ప్రాముఖ్యత ఉంది కానీ సార్, ఈ బునాది కాని కాలువను ఈసారి నింపి ఇక్కడ రైతుల కళ్ళల్లో ఆనందం నింపాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
యాదాద్రి జిల్లా రైతాంగం ఇక్కడ బునాదిగాని కాలువలో కా చెరువు దగ్గర ఉండి మాట్లాడడం జరుగుతుంది. నేను వలిగొండ మండల CONGRESS పార్టీ అధ్యక్షుని. ఆ రోజు రెండు వేల ఒకటిలో చెలో బునాదిగాని కాలువ అని ఒక కార్యక్రమాన్ని తీసుకొని అఖిల పక్షం తరపున అన్ని పార్టీలు ఏకమై బునాదిగాని కాలువ కోసం మేము చెలో అనే చెలో అసెంబ్లీ అనే ఒక కార్యక్రమం పెట్టడం జరిగింది. ఆ రోజు రెండు వేల మూడులో కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి ద్వారా ఈ కార్యక్రమాన్ని చేపట్టి, అదేవిధంగా CONGRESS పార్టీ అధికారంలోకి వచ్చినాక రెండు వేల ఐదులో రాజశేఖర రెడ్డి దగ్గరికి ఇక్కడ రైతాంగాన్ని అందరినీ తీసుకొని కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి గారు రాజశేఖర రెడ్డి దగ్గర టైం తీసుకుంటే అందరం పోయి మా విజ్ఞ విజ్ఞాపన బునాది గాని కాలువ కావాలని కోరడంతో రెండు వేల ఆరులో ఈ శిలాఫలకాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మంత్రి మన పురుషోత్తం రెడ్డి గారు మరియు రాజశేఖర రెడ్డి గారు అందరూ కలిసి కూడా ఈ శిలాఫలకాన్ని ఇక్కడ కాకుండా రామన్నపేటలో వేయడం జరిగింది. దాంట్లో ఈ బునాది గాని కాలువ ఒకటి ఉన్నది. అందులో భాగంగా తర్వాత రెండు వేల తొమ్మిదిలో రాజగోపాల్ రెడ్డి గారు ఎంపీ అయిన తర్వాత ఈ ప్రాంతానికి ఆయన నిధులు ఇవ్వకున్నా కూడా సొంత శాంక్షన్ అయింది కానీ నిధులు రాకున్నా కూడా సొంత నిధులతోటి కాలువను తవ్వించడం జరిగింది. దాదాపు ఒక తొంభై శాతం పూర్తయినప్పుడు కానీ కాలువ చిన్న కాలువ అయిపోయి ఇక్కడ రైతాంగం ఆ వచ్చిన నీళ్లను మోటార్ల ద్వారా అక్కడనే పంపింగ్ చేసుకోవడంతో ఈ చెర్లకు నీళ్లు రాకుండా పోతున్నాయి. కావున అదేవిధంగా మా కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా దాదాపు ఒక మూడు నాలుగు సార్లు ఈ చెరువును విజిట్ చేయడం జరిగింది ప్రతిపక్షంగా ఉండి. ఆ రోజు ఆయన ఈ ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. అయితే ఈ TELANGANA వచ్చిన తర్వాత TELANGANA ప్రభుత్వంలో రాష్ట్ర KCR గారు నూట యాభై కోట్లు మంజూరు చేయడం కూడా జరిగింది. కానీ ఇక్కడ ఎమ్మెల్యే గారు దాన్ని పట్టించుకోకుండా అసెంబ్లీలో మాట్లాడకుండా కనీసం ఒక యాభై కోట్లన్న తెచ్చి ఈ కాలువను తెచ్చింటే ఈరోజు ఇంత పరిస్థితి కాకపో. మేము కోరుకునేది ఏంటంటే మా రైతాంగం తరపున రేపు కా రాబోయే బడ్జెట్లో దాదాపు ఒక నూట యాభై కోట్లు పెట్టి ఈ కాలువను మంజూరు చేసిన కాలువను కూడా దీనికి బడ్జెట్ పెట్టాలని మా ఎమ్మెల్యే గారి ద్వారా, మన ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి ద్వారా మరియు ఈ నీటిపారుదల శాఖ మంత్రి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ఈ మన సీఎం REVANTH REDDY గారికి మేము విన్నవించుకుంటున్నాం. ఈ ప్రాంత రైతాంగం తరఫున ఎట్టి పరిస్థితుల్లో కూడా కనీసం మీరు ఇక్కడ విజిట్ చేసి కూడా ఈ ప్రాంతాన్ని ఒకసారి చూడాలని కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతం మొత్తం ఎడారి ప్రాంతం అయిపోయింది ఇంత వర్షాకాలం అయినా కూడా. కాకపోతే మాకు ఇక్కడ ఆ మురికి.